నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem Asifabad జిల్లా తిర్యాని మండల సమస్యల కోసం గాంధీ వేషధారణలో సీఎంను కలవాలని అందరి కోసం ఒకరు సమాజ సేవకుడు పెందూర్ ధర్మ మహాపాదయాత్ర తిర్యాని మండల కేంద్రం నుంచి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిర్యాని మండల ప్రథమ సమస్య రోడ్డు లేకపోవడం ద్వారా ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మెరుగైన వైద్యం కోసం జిల్లా కేంద్రానికి వెళ్లడానికి గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, ఆయా వ్యాపారులు అలాగే ఆటోల మీద ఆధారపడి తన జీవనం కొనసాగిస్తున్నారు. ఆటో డ్రైవర్ మరియు పై చదువుల కోసం వెళ్తున్న విద్యార్థులు సరైన రోడ్డు సౌకర్యం లేకపోవడంతో ద్వారా నానా ఇబ్బందులకు గురవుతున్నారని ఆయన అన్నారు.
తిర్యాని మండలం నుంచి సీఎం క్యాంపు కార్యాలయం వరకు ఈ మహాపాదయాత్ర పెట్టుకున్న. ఈ తిర్యాని మండల సమస్యల సాధన కోసం తిర్యాని మండల్ రోడ్లది అయితే చాలా దుస్థితిమైన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ తిర్యాని మండల అభివృద్ధి కోరుతూ నేను ఈ రోజున పాదయాత్ర పెట్టుకున్నా. మరి ఈ పాదయాత్రలో భాగంగా ఆసిఫాబాద్ నుంచి దండేపల్లి వరకు డబుల్ రోడ్డు చేయాలనే తపన, మరి తిర్యాని నుంచి కాసిపేట మండల్ వరకు డబుల్ రోడ్ చేయాలనే తపన, ఈ తిర్యాని నుంచి ఐబీ వరకు, తిర్యాని నుంచి లింగాపూర్ వరకు, మాణిక్యపూర్ నుంచి మంగి, కేరగూడ, గోపెర, గీసిగూడ, ఎర్రబండ, ఈ తర్వాత దా వాటిని కలుపుతూ మోడిగూడ వరకు రోడ్ల రోడ్లు పూర్తి చేయాలి. అదేవిధంగా నువ్వు ఫస్ట్ పక్కకు తొలగు అంట నేను చాలా త్యాగానికి తెగించి వెళ్తున్నా.
సరే. ఇప్పుడు ఎలా నడిచా ఎట్లా?
ఇంకొకరికి లేదు, నడిచే పాదయాత్ర ఖచ్చితంగా పాదయాత్ర
నడిచే నడిచే పాదయాత్ర
ఇప్పుడు హైదరాబాద్ వరకా?
చేస్తాం హైదరాబాద్ వరకు.
హైదరాబాద్.
మరి ఇప్పుడు మధ్యలో నైట్లో అయితే
మధ్య మధ్యలో ఎక్కడ ఇక ఏడ
నైట్
రెండు మూడు.
పడితే.
నైట్ ఇప్పుడు.